సర్వజనులారా, చప్పట్లు కొట్టుడి.
సర్వజనులారా, చప్పట్లు కొట్టుడి.
జయధ్వనులతో, దేవుని గూర్చి, ఆర్భాటము చేయుడి.
జయధ్వనులతో దేవుని గూర్చి ఆర్భాటము చేయుడి.
యెహోవా, మహోన్నతుడు, భయంకరుడు, ఆయన, సర్వభూమికి, మహారాజై ఉన్నాడు.
యెహోవా మహోన్నతుడు, భయంకరుడు. ఆయన సర్వభూమికి మహారాజై ఉన్నాడు.
ఆయన, జనములను, మనకు లోపరచును.
ఆయన జనములను మనకు లోపరచును.
మన పాదముల క్రింద, ప్రజలను, అణగద్రొక్కును.
మన పాదముల క్రింద ప్రజలను అణగద్రొక్కును.
తాను ప్రేమించిన యాకోబునకు,
తాను ప్రేమించిన యాకోబుకు
మహతిశయాస్పదమును బట్టి,
మహాతిశయాస్పదమును బట్టి మన స్వాస్థ్యమును ఆయన మన కొరకు ఏర్పాటు చేసి ఉన్నాడు.
మన స్వాస్థ్యమును, ఆయన, మన కొరకు, ఏర్పాటు చేసి ఉన్నాడు. దేవుడు, ఆర్భాటముతో, ఆరోహణమాయెను.
దేవుడు ఆర్భాటముతో ఆరోహణమాయెను.
బూరధ్వనితో, యెహోవా, ఆరోహణమాయెను.
బూరధ్వనితో యెహోవా ఆరోహణమాయెను.
దేవుని కీర్తించుడి.
దేవుని కీర్తించుడి.
కీర్తించుడి. మన రాజును, కీర్తించుడి.
మన రాజును కీర్తించుడి.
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 దేవుడు, సర్వభూమికి, రాజైయున్నాడు.
దేవుడు సర్వభూమికి రాజైయున్నాడు.
రమ్యముగా, కీర్తనలు పాడుడి.
రమ్యముగా కీర్తనలు పాడుడి.
దేవుడు, అన్యజనులకు, రాజైయున్నాడు.
దేవుడు అన్యజనులకు రాజైయున్నాడు.
దేవుడు, తన పరిశుద్ధ సింహాసనము మీద,
దేవుడు తన పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు.
ఆసీనుడై ఉన్నాడు. జనముల, ప్రధానులు, అబ్రహాము యొక్క, దేవునికి, జనులై, కూడుకొని ఉన్నారు.
జనముల ప్రధానులు అబ్రహాము యొక్క దేవునికి జనులై కూడుకొని ఉన్నారు.
భూనివాసులు, ధరించుకొను కేడెములు, దేవునివి.
భూనివాసులు ధరించుకొను కేడెములు దేవునివి.
ఆయన, మహోన్నతుడాయెను.
ఆయన మహోన్నతుడాయెను.
పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించును గాక.
ఆమేన్. అందరూ కూడా రెండు చేతులెత్తి దేవుని నామాన్ని ఘనపరుద్దాం. ఆయన పోయిన యొక్క పునరుత్థాన దినము నుండి ఈ యొక్క పునరుత్థాన దినం వరకు ఆయన సజీవ రేఖల చాటున భద్రపరిచిన ఆ దేవాది దేవుని మనమందరము కూడా ఘనపరుద్దాం. అందరూ కూడా రెండు చేతులెత్తి స్తోత్రం, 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 స్తోత్రం. రెండు చేతులెత్తి అందరూ కూడా ప్రభువా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. కృప కలిగిన దేవా నీకే స్తోత్రం. దయ కలిగిన రాజా నీకే స్తోత్రాలయ్యా. ఆదరణుడా, నిత్యుడగు తండ్రి నీకే స్తోత్రాలు. సమాధానకర్త నీకే స్తోత్రాలు ప్రభువా. నిత్యము పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు అని ప్రభువా గాన ప్రతిగానాలచే మహిమ పొందుచున్న దేవాతి దేవా నీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు ప్రభువా. నీ దూతలతో కలిసి ప్రభువా నిన్ను ఘనపరిచే భాగ్యమును అనుగ్రహమును మాకు ఇచ్చినందుకు నీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు ప్రభువా. నీ సన్నిధానములో, నీ పరలోక నగరిలో ప్రభువా నిన్ను చుట్టూ భాగ్యమును మాకు ఇచ్చినందుకు నీకే స్తోత్రాలయ్యా.
నీ యొక్క పరలోక గనుల్లో నిన్ను ఘనపరిచే భాగ్యమును మాకు ఇచ్చినందుకు నీకే స్తోత్రాలయ్యా. మమ్మల్ని ఎంతగానో గడిచిన కాలమంతా కాచావయ్యా. 6 దినములు నీ కృప చేత భద్రపరిచావయ్యా, నీకే స్తోత్రాలయ్యా. 6 దినములు క్షేమాన్ని ఇచ్చినందుకు నీకే స్తోత్రాలయ్యా. నెమ్మదినిచ్చినందుకు నీకే స్తోత్రాలయ్యా. సమాధానమునిచ్చినందుకు నీకే స్తోత్రాలయ్యా. 6 దినాలు మా కష్టార్జితాలను దీవించినందుకు నీకే స్తోత్రాలయ్యా. అందరూ కూడా నోరు తెరిచి ప్రభువా నీకే స్తోత్రాలు ప్రభువా. మా కుటుంబాన్ని కాచావయ్యా, నీకే స్తోత్రాలు. నాయనా, నా యజమాని కాచావయ్యా, నీకే స్తోత్రాలు. నా బిడ్డలు కాచావయ్యా, నీకే స్తోత్రాలు. అన్ని స్త్రీలు స్త్రీలు స్తుతించాలి. పురుషులు కూడా ప్రభువా, నా భార్యని కాచావయ్యా, నీకే స్తోత్రాలయ్యా. నా బిడ్డలు కాచావయ్యా, నీకే స్తోత్రాలయ్యా. నేను నా ఇంటి వారు నిన్ను సేవించే భాగ్యమును మాకు ఇచ్చావయ్యా, నీకే స్తోత్రాలు ప్రభా. ఎందరికో లేని గొప్ప భాగ్యమును ధన్యతను మాకు ఇచ్చావయ్యా, నీకే స్తోత్రాలయ్యా. నా కుటుంబానికి ఇచ్చావయ్యా, నీకే స్తోత్రాలయ్యా. నా బిడ్డలకి ఇచ్చావయ్యా, నీకే స్తోత్రాలయ్యా. నా భార్యకి ఇచ్చావయ్యా, నీకే స్తోత్రాలయ్యా. యేసయ్యా, నా మనవరాళ్ళకి ఇచ్చే నీకే స్తోత్రాలు. నా మనవడికి ఇచ్చే నీకే స్తోత్రాలు. యేసయ్యా, నీకే స్తోత్రాలు ప్రభువా. ఎన్నో మేలులు మా కుటుంబంలో జరిగించావయ్యా. నెమ్మది లేని స్థితిలో నెమ్మదినిచ్చావయ్యా. ఆరోగ్యం లేని స్థితిలో ఆరోగ్యం ఇచ్చావయ్యా. సమాధానం లేని స్థితిలో సమాధానం ఇచ్చావయ్యా. రుణ భారాలతో కొట్టుమిట్టాడుతూ ఉన్నప్పుడు రుణ భారాలను తీర్చావయ్యా. యేసయ్యా, నీకే స్తోత్రాలు ప్రభువా. దిక్కు తోచని స్థితిలో ప్రభువా, ప్రభువా, నీ కృప చేతే నేను ఈ స్థితిలో ఉండగలిగానయ్యా. నిన్ను స్తుతించగలిగాను ప్రభువా. యేసయ్యా, నీకే స్తోత్రాలు. యేసయ్యా, నీకే స్తోత్రాలు. యేసయ్యా, నీకే స్తోత్రాలయ్యా. మా సంఘాన్ని కాచిన దేవా, నీకే స్తోత్రాలయ్యా. సంఘ సరిహద్దులను విశాలపరిచినందుకు నీకే స్తోత్రాలు. అనేక ఆత్మలను నడిపిస్తున్నందుకు నీకే స్తోత్రాలు. నూతన ఆత్మలను నడిపిస్తున్నందుకు నీకే స్తోత్రాలు. అనేకులని ఆత్మాభిషేకముతో నింపుచున్నందుకు నీకే స్తోత్రాలు. అయా, నీ సన్నిధానంలో విశ్వాసముతో అడుగు పెట్టిన ప్రతి బిడ్డను కనికరించినందుకు నీకే స్తోత్రాలయ్యా. అయా, గర్భఫలం లేని వారికి గర్భఫలం ఇచ్చే నీకే స్తోత్రాలు. నెమ్మది లేని వారికి నెమ్మదినిచ్చే నీకే స్తోత్రాలు. దీనులను లేవనెత్తే నీకే స్తోత్రాలు ప్రభా. నిన్ను ఆశ్రయించి ఉండగా ప్రభా, ఎవరిని సిగ్గునందనీయక నీ కృప చేత బలపరిచి భద్రపరిచి బలమైన కార్యాలు నువ్వు జరిగించినందుకు నీకే స్తోత్రాలయ్యా. స్తోత్రాలు, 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 స్తోత్రాలు ప్రభా. యేసయ్యా, నీకే స్తోత్రాలు. యేసయ్యా, నీకే స్తోత్రాలు. యేసయ్యా, నీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
Hallelujah. Hallelujah. Hallelujah.
Hallelujah. పరమా తండ్రి మీకే స్తోత్రం. పరమా తండ్రి మీకే స్తోత్రం. పరమా పుత్ర నీకే స్తోత్రం. పరమా పుత్ర నీకే స్తోత్రం. పరిశుద్ధాత్మ నీకే స్తోత్రం. పరిశుద్ధాత్మ నీకే స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
అందరూ చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం.
యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన
పాడుదాం అందరూ కూడా.
యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా, అద్భుతమైన నీ ఆదరణే, ఆశ్రయమైన నీ సంరక్షణయే నన్ను వీడగా వెంటాడెను, నే అలయక నడిపించెను. నా జీవమా, నా స్తోత్రమా, నీకే ఆరాధన. నా స్తోత్రమా, సంక్షేమము నీకే ఆరాధన. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా. చిరకాలము నాతో ఉంటానని క్షణమైనా వీడిపోలేదని, నీలో నన్ను చేర్చుకున్నావని, తండ్రితో ఏకమై ఉన్నావని, చిరకాలము నాతో ఉంటానని, క్షణమైనా వీడిపోలేదని, నీలో నన్ను చేర్చుకున్నావని, తండ్రితో ఏకమై ఉన్నావని. ఆనందగానము నే పాడనా, ఆనందగానము నే పాడనా, ఏదైనా నాకున్న సంతోషము నీతోనే కలిగున్న అనుబంధమే. ఏదైనా నాకున్న సంతోషము నీతోనే కలిగున్న అనుబంధమే. సృజనాత్మకమైన నీ కృప చాలు, నే బ్రతికున్నది నీ కోసమే. సృజనాత్మకమైన నీ కృప చాలు, నే బ్రతికున్నది నీ కోసమే. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా. అద్భుతమైన నీ ఆదరణే, అక్షయమైన నీ సంరక్షణయే నన్ను నీడగా వెంటాడెను, నే అలయక నడిపించెను. నా జీవమా, నా స్తోత్రమా, నీకే ఆరాధన. నా స్నేహము, సంక్షేమము నీవే ఆరాధుడా. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా. జీవజలముగా నిలిచావని, జలనిధిగా నాలో ఉన్నావని, జనులకు దీవెనగా మార్చావని, జగతిలో సాక్షిగా ఉంచావని, జీవజలముగా నిలిచావని, జలనిధిగా నాలో ఉన్నావని, జనులకు దీవెనగా మార్చావని, జగతిలో సాక్షిగా ఉన్నావని. ఉత్సాహగానము నే పాడనా, ఉత్సాహగానము నే పాడనా, ఏదైనా నీ కొరకు చేసేందుకు ఇచ్చితివి బలమైన నీ శక్తిని. ఏదైనా నీ కొరకు చేసేందుకు ఇచ్చితివి బలమైన నీ శక్తిని. ఇది ఏ చాలును నా జీవితాంతము, ఇలా నాకన్నీయు నీవే కదా. ఇది ఏ చాలును నా జీవితాంతము, ఇలా నాకన్నీయు నీవే కదా. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా. మధురము కాదా నీ నామ ధ్యానం, మరపురానిది నీ ప్రేమ మధురం. మేలు చేయుచు నన్ను నడుపు వైనం, క్షేమముగా నా ఈ లోక పయనం. మధురము కాదా నీ నామ ధ్యానం, మరపురానిది నీ ప్రేమ మధురం. మేలు చేయుచు నన్ను నడుపు వైనం, క్షేమముగా నా ఈ లోక పయనం. స్తోత్ర గీతముగా నే పాడనా, స్తోత్ర గీతముగా నే పాడనా, నిజమైన అనురాగం చూపావయ్యా, స్థిరమైన అనుబంధం నీవేనయ్యా. నిజమైన అనురాగం చూపావయ్యా, స్థిరమైన అనుబంధం నీవేనయ్యా. స్తుతుల సింహాసనం నీ కొరకేగా, ఆసీనుడవై నన్ను పాలించవా. స్తుతుల సింహాసనం.
నీ కొరకేగా ఆసీనుడవై నన్ను పాలించవా యేసయ్యా నా ప్రాణమా ఘనమైన స్తుతి గానమా. యేసయ్యా నా ప్రాణమా ఘనమైన స్తుతి గానమా. అద్భుతమైన నీ ఆదరణే, ఆశ్చర్యమైన నీ సంరక్షణయే నన్ను నీడగా వెంటాడెను, నేనవరత విడిపించెను. నా జీవమా, నా స్తోత్రమా, నీకే ఆరాధన. నా స్నేహము, సంక్షేమము నీవే ఆరాధుడా. నా జీవమా, నా స్తోత్రమా, నీకే ఆరాధన. నా స్నేహము, సంక్షేమము నీవే ఆరాధుడా. నా స్నేహము నీవే ఆరాధుడా. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, నీకే ఆరాధన. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, నీకే ఆరాధన.
ఆరాధిద్దాం, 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 ఆరాధిద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు
ఆనందమే పరమానందమే నీలో నా యేసయ్యా.
ఆరాధిద్దాం, ఆరాధిద్దాం.
ఆనందమే పరమానందమే నీలో నా యేసయ్యా.
యేసయ్యా, స్తోత్రం, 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 స్తుతి, స్తుతి, స్తుతి,
ఆనందమే పరమానందమే నీలో నా యేసయ్యా.
స్తుతి, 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 స్తుతి. ఆయన కృపాసీనుడవుతున్నాడు, ఆయన ఆత్మ మన మీద మోహరించబడుతున్నాడు. పరిశుద్ధాత్మ మన కట్టబడుతున్నాడు. అందరూ కూడా స్తుతిద్దాం. అందరూ స్తుతి, స్తుతి. యేసు రాజుకు ఆరాధిద్దాం. స్తుతి, స్తుతి.
ఆనందమే పరమానందమే నీలో నా యేసయ్యా. ఆనందమే పరమానందమే నీలో నా యేసయ్యా.
యేసయ్యా, నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
ఆనందమే పరమానందమే నీలో నా యేసయ్యా. నీలో నా యేసయ్యా. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, నీలో నా యేసయ్యా.
యేసయ్యా, నీకు స్తుతి, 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 స్తుతి,
పాత్రుడా, స్తోత్రార్హుడా, నీలో నా యేసయ్యా, నీలో నా యేసయ్యా.
పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. త్రియేక దేవానికి స్తోత్రాలు, ఆరాధనకు యోగ్యుడానికి స్తోత్రాలు, స్తుతులకు పాత్రుడానికి స్తోత్రాలు, నువ్వు మాత్రమే మహిమ పొందినందుకు నీకే స్తోత్రాలు ప్రభువా. యేసయ్యా నీకే స్తోత్రాలు, గొప్ప దేవుడానికి స్తోత్రాలు, ఆశ్చర్యకరుడానికి స్తోత్రాలు. నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడా నీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు ప్రభువా. విడువక ఎడబాయక నీ కృపను మాకు తోడుగా వచ్చినందుకు నీకే స్తోత్రాలు అయ్యా. నీ కృపతో మమ్మల్ని బలపరుస్తూ ఉన్నందుకై నీకే స్తోత్రాలయ్యా. అయా ఇశ్రాయేలు సైన్యముకు ముందుండి నడిపించి ప్రభువా, అయా అనేకమైన ఆజ్ఞలను, కట్టడలను, నియమములను తెలియపరిచి ప్రభువా, నీ మార్గంలో నడిపించినందుకే నీకే స్తోత్రాలయ్యా. అదే రీతిగా ప్రభువా, నీ వాక్యము చేత మమ్మల్ని బలపరుస్తూ భద్రపరుస్తూ ప్రభువా, నీ వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపిస్తున్నందుకే నీకే స్తోత్రాలయ్యా. యేసయ్యా నీకే స్తోత్రాలు, యేసయ్యా నీకే స్తోత్రాలు, యేసయ్యా నీకే స్తోత్రాలు ప్రభువా. జనవరి నెలంతయు కాచినందుకు నీకే స్తోత్రాలయ్యా. ఫిబ్రవరి నెలలో ప్రభా అయ్యా నిన్ను స్తుతించి ఘనపరిచే భాగ్యమును మరలా మాకు ఇచ్చినందుకు నీకే స్తోత్రాలయ్యా. నీ బల్లలో పాలు పంపులు పొందే భాగ్యమును మాకు ఇచ్చినందుకు నీకే స్తోత్రాలయ్యా. ఇటు గొప్ప భాగ్యమును ధన్యతను మాకు అనుగ్రహించావయ్యా, నీకే స్తోత్రాలు ప్రభా. ఈ గొప్ప భాగ్యము లేక ఎందరో నశించిపోతున్నారయ్యా, ఎందరో నిద్రిస్తూ ఉన్నారయ్యా. నువ్వైతే మమ్మల్ని ప్రేమించి ప్రభా కనికరించినైనా అయ్యా రొట్టె విరిచుట ఎందును ప్రార్థన ఎందును ఎడతెగక ఉండుడి అని నువ్వు ఇచ్చిన వాగ్దానాన్ని ప్రభా మేము నెరవేర్చే భాగ్యమును మాకు ఇచ్చారయ్యా. రొట్టె విరిచే విషయంలో ప్రార్థన యందు ఎడతెగక ముందుకు కొనసాగే భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకు నీకే స్తోత్రాలు. నువ్వు నడిపిస్తున్నందుకు నీకే స్తోత్రాలు. నువ్వు మమ్మల్ని బలపరుస్తున్నందుకు నీకే స్తోత్రాలయ్యా. అయా ఆరాధన ద్వారా మీరు మహిమ పొందినందుకే నీకే స్తోత్రాలు ప్రభా. యేసయ్యా నీకే స్తోత్రాలు, యేసయ్యా నీకే స్తోత్రాలు, యేసయ్యా నీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు ప్రభువా. తండ్రి నీకే స్తోత్రాలయ్యా. లేయ గారి వాక్య నిమిత్తం ప్రార్థన చేస్తాను. సౌజన్య తర్వాత
పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగల దేవాని పరిశుద్ధ పాదాలకి వందనాలు, స్తోత్రాలు ప్రభువా.
సౌజన్య. స్తోత్రాలు,
ఇదిగో నాయన, జనవరి నెలంతా నీ కృప చొప్పున మమ్మల్ని అందరినీ సజీవ సంఖ్యలో నిలబెట్టుకున్నందుకు నీకే స్తోత్రాలు ప్రభువా.
స్తోత్రాలు ప్రభువా, స్తోత్రాలు,
నీ రెక్కల చాటున మమ్మల్ని అందరూ బలపరిచినందుకు నీకే వందనాలయ్యా, స్తోత్రములు నాయన. అయ్యా ఇదిగో ప్రభువా, ఫిబ్రవరి 2వ తారీఖున మమ్మల్ని నిలబెట్టుకున్నందుకు నీకే స్తోత్రాలు ప్రభువా.
స్తోత్రాలు,
ఈ నెలంతా నీ కాపుదల మమ్మల్ని ఉంచండి అయ్యా, నీకే స్తోత్రాలు, స్తుతులు ప్రభువా. ఇదిగో ప్రభా, ఆరాధనలో మీరే తోడుగా ఉన్నారు ప్రభువా. పాటలు మిమ్మల్ని కనపరిచారయ్యా, నీకే స్తోత్రాలు ప్రభువా. ఇదిగో దైవజనుడు ప్రభా వాక్యంలో ప్రభా వెలుచుండగా మీరే తోడుగా ఉండండి నాయన.
స్తోత్రాలు. తోడుగా
నిలబడేది నువ్వు కానీ మాట్లాడేది నేనని మాట్లాడుచున్నావు ప్రభా. మీరే తండ్రి ఏడంత ఆత్మలో ఎత్తుపట్టండి ప్రభా. రెండు వాళ్ళ ఆత్మతో నింపండి తండ్రి. నోటికి బోరగా మీరే ఉండి మాట్లాడండి ప్రభా. మా అందరికి కావాల్సిన ఆత్మీయ ఆహారం మీరే దయచేయమని అడుగుతున్నాం ప్రభా. అయా ప్రభు, ఇచ్చిన వాక్యాన్ని ప్రభు వదిలిపెట్టుకోకుండా ప్రభు, మేము ప్రభు హృదయంలో ముద్రించి భద్రపరచుకొని తండ్రి, వాక్యానుసారంగా నడుచుకునే భాగ్యం మా అందరికీ కూడా దయచేయమని నా ప్రభు.